చేతిలో ఫ్లాష్ ఎప్పుడు ఉంటుంది మోడలింగ్ ఫోటోగ్రాఫర్ కచాక్ట్ ఐస్ ఫైన్ ఫిలిప్స్ ఎక్స్ మీ ఫేస్ ఫిగర్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి మీరు కనుక మోడలింగ్ లైన్ కి వస్తే బ్రహ్మాండంగా షైన్ అవుతారు సారీ మోడలింగ్ ప్రొఫెషన్ నాకు ఇష్టం లేదు యు నో నిజంగానే రాత్రి పది గంటలకు నన్ను తలుచుకోవద్దు తలుచుకోవద్దు అన్నాడు నేను తలుచుకోకూడదు అనుకుంటానే తలుచుకున్నాను అది రియల్ లో బ్రహ్మ నాకు తెలియదు గాని ఐ రియలీ టచ్ ప్రాక్టికల్ గా బయటకు తోస్తాను

అయితే నేను మళ్ళీ ప్రభుల పడ్డట్టే నా పక్కనే కూర్చున్నాడు చూడండి నా కనపడుతున్నాడు మీకెందుకే కనపడలేదు నేను కూర్చున్నాను చూడండి చూడండి కనిపిస్తున్నాడు తల్లి వాళ్ళకి కనిపిస్తున్నానంట చెప్పానా నన్ను తలుచుకోవద్దు డేంజర్ అని తలుచుకున్నా వచ్చేసాను ఫేస్ రీడింగ్ చెప్తారనే ఏదైతే ఆహా అయితే నా మనసులో ఏముందో చెప్పగలరా సార్ మీరు నీ పేరు నిర్మల శాంతి రేకండి అందంగా ఉంటుందని నీకు జరిసి ఆ విషయం నువ్వు కల్పన చెప్పాను నేను చెప్తాను కదా నేను వెజ్ బర్గర్ అందరికీ అవే తీసుకు ఈవేళ మీరు పావు పావుబాజీ వెజ్ బర్గర్ అందరికీ ఇప్పిద్దాం అనుకుంటుంది కదా చూడండి జీవితంలో ఒకసారి కలిసిన వాళ్ళని మళ్ళీ కలుసుకోవడం నాకు ఇష్టం ఉండదు తలుచుకోవద్దని చెప్పాను అయినా తలుచుకున్నారు మీకు నన్ను అసలు తలుచుకోవద్దు నేను కలుసుకోయ్ పొడగ్రా నో అట్లీస్ట్ ఐ నో జస్ట్ ఫర్ నో నో ఓకే ఫైన్ దలిప్స్ నో మోడల్ గా పంచేట నాకు ఇష్టం లేదు ని చెప్పాలగా ఆఫ్ కోర్స్ మీరు చెప్తారు కానీ మోడల్ గా కాదు మోడల్ కు మోడల్ గా నా ఫోటో స్టూడియోలో పెట్టుకుంటాను ప్లీజ్ ది ప్రోగ్రామ్ సారీ వన్స్ అగైన్ డోంట్ ట్రై ఇట్ అగైన్ కచక్ ఆఫ్ కోర్స్ ఐ ట్రై ఇట్ अगेन ట్రై అండ్ ట్రై అండ్ ట్రై అగైన్ శ్రీరామ రామరామే తీరమే రాముడు ఆ ఆ ఈ రోజుసి మనం ఏం ఆలోచిస్తున్నామో చెప్తాడన్నని ఇనే ఇనే ఓ మై ఎక్స్క్యూజ్ మీ మీ నాన్నగారు చూడు బాబు మా అమ్మాయి నీ గురించి అంతా చెప్పింది కానీ నేను నమ్మను మీరు నమ్మకపోతే వచ్చే నష్టం ఏమి నేను నమ్మాలంటే నా పేరు చూసి నా మనసులో నేనేమనుకుంటున్నానో నువ్వు చెప్పాలి అప్పుడు నమ్ముతా మీకు మీ ఆవిడంటే చచ్చంత భయం ఇంటికి వెళ్ళాక ఏ నవలు అడ్డం పెట్టుకుని మీ ఆవిడిని తిట్టాలా అని ఆలోచిస్తున్నాను కరెక్టేనా అబ్బో నాకు మా అమ్మాయికి తప్ప ఇంకెవరికీ తెలియని టాప్ సీక్రెట్ చెప్పావు నువ్వు సామాన్యుడు కాదు బాబు ఇప్పుడు నేను గుడికి ఎందుకు వచ్చానో చెప్పగలవా వెరీ సింపుల్ మీ అమ్మాయికి మంచి సంబంధం దొరకాలని త్వరలో పెళ్లి కావాలని ఆ దేవుడికి అర్చన చేయించడం కోసం వచ్చారు ఆమె రైట్ సూపర్ సూపర్ తర్వాత అవతల అర్చన పెరిగిపోతుంది వెళ్ళండి అలాగే అమ్మాయి ఎందుకు జనం మధ్య నలిగిపోతుంది మీ డాడీ కోరిక త్వరలో నెరవేరబోతుంది కాకపోతే మీ నేను నా లైఫ్ నవలా ఎవ్వరికి చెప్పను థ్యాంక్స్ కాకపోతే ఇది అరేంజ్ మ్యారేజ్ కాదు లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ మీరు ఓ వ్యక్తి లవ్ చేస్తున్నారు నేనా yes అతను ఎవరో మీకు తెలుసు తెలుసా తెలియదు తెలియదా తెలుసని తెలియదు తెలియదని తెలుసు తెలిసి తెలిసి అయోమయ ఆ తెలిసి తెలిసి అయోమయ పరిస్థితిలో ఉన్నారు అది ఎవరో మీరు చెప్పొచ్చుగా అవసరం లేదు మీరు కళ్ళు మూసుకుని ఓం లవ్వాయన మహా అని ఉంచుటూ మూడు సార్లు ప్రదక్షిణ చేసి ఆ తర్వాత కళ్ళు తెలిస్తే అతని కూడా మీకే తెలుస్తాం నీకు కాబోయే వరుణ్ నేను కాదు ఈ కిరణా వస్తూ కయ్యానగడిలు రేఖ వేగంతో చూసుకున్నాయి నువ్వు ప్రేమించినవాడు మేఘాలలోంటి ఆగనాఘాల మీద తరరాగంతో రాకెట్ దూస్తూ వస్తున్నాడు ఎలా లేపోసిస్ మై డేసన్ అమ్మాయి పేరు వాళ్ళ నాన్నగారి పేరు వాళ్ళ అడ్రస్ ఏమిటో చెప్పేసి అమ్మాయి పేరు శాంతి ఇది వాళ్ళ ఇంటి నంబరు ఇది మన ఇంటి ఫోను విమేజై విజయ్ నన్నా ఓ పెడిసికి వచ్చేసిందే త్రీ ఫైవ్ ఫోర్ ఫైవ్ వన్ టూ సెవెన్ హలో ఎవరు మాట్లాడేది మనిషిని నాకు నువ్వు ఫోన్ చేసి ఎవరు అడుగుతాను కా నువ్వు నేను చెప్పను ముందు నువ్వు ఎవరో చెప్పు నేను చెప్పను గాక చెప్పను చెప్పవా అయితే నీతో సంబంధం క్యాన్సిల్ అరే ఫోన్ చేసి పేరు చెప్పకుండా సంబంధం క్యాన్సిల్ అంటావు నీకు ఏమైనా మెంటలా మెంటల్ అంటే పళ్ళు కొట్టి డెంటల్ డేటా దగ్గర పంపిస్తా ముందు మర్యాదగా మాట్లాడడం నేర్చుకో ఏంటి ఈ నవలా సుబ్బారావుని మర్యాదగా మాట్లాడటం నేర్చుకోమంటావా నవలా సుబ్బారావు అంటే నవలా డేటా పెట్టుకున్న ఫ్రెండ్స్ అందరినీ ఆ సుబ్బారావేనా అవును నేనే ఇంతకై నువ్వెవరు నేను రా రంగారావుని అదే రా పొట్టి రంగారావుని గుర్తుకొచ్చానా అయితే ఈ ఊళ్ళోనే ఉంటున్నావా అవునరా నువ్వు కూడా ఈ ఊళ్ళోనే ఉంటున్నావా ముఖ్యమైన నీకు మీ అమ్మాయి మా అబ్బాయి పరస్పరం ప్రేమించుకున్నారా అలాగా నాకు తెలియదే పెద్దవాళ్ళకి తెలిసేటట్టు ప్రేమించుకుంటారా వారిద్దరికి వెంటనే పెళ్లి చేసేయడం మంచిది ఎవంటావు అరే వినుకో అయ్యా ఇందా తెలుసా మా పెళ్ళేవారు అబ్బాయి గారు తండ్రి ఆయన స్టేహదరు వాడికి ఏం కావalo దగ్గర ఉండి చూస్తా ఏ ఇబ్బంది ఉండకూడదు రంగారావ్ ఏ మహానుభావుడు అల్లగైగారు ఒరే ఎవరు మాక పెళ్ళేవారు మరి మీరెవరు ఆడపల్లి ఆడ వాళ్ళం మరి చేతుర్ కట్టుకొని నిలబడరా పెళ్ళి మా ఇతరికి వచ్చే కాఫీ పట్టురా అయ్యా పోరా తిట్టి తీస్తా ఆ హ్మ్ ఆ ఏంటి ఎవరయ్యమ్మాయి చక్కగా కలివిడిగా సిగ్గు లేకుండా తిరుగుతుంది పెళ్లి కొడుకు తరపున పాదం అయితే మరెవరు విజయబాబు ఫ్రెండ్ అమ్మ ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ అంటే ఫ్రెండే అదే ఏ టైప్ ఫ్రెండ్ అని అసలు ఆ ఫ్రెండ్షిప్ వేయడం నాకు అర్థమైతే కదమ్మా మీకు చెప్పడానికి ఎవరే అమ్మాయి చాలా ఓవర్ గా బిహేవ్ చేస్తుంది ఫ్రెండ్ అట ఫ్రెండ్ అయితే మాత్రం అంత ఓవర్ గా మీద పడి ప్రదర్శించుకోవాలా అతి కాకపోతే ఏమైనా మన శాంతి చాలా జాగ్రత్తగా ఉంటాం కాఫీ మంటే కాఫీ తెస్తావరా లేదు సార్ మీరు కాఫీ రమ్మన్నారు సార్ కావాలంటే ఆయన అడగండి కావాలంటే ఆయన అడగడం ఏంటారా పగ వారు అబద్ధాలు చెప్తారా పెళ్లికి ముందు ఎన్ని తిరుగులు తిరిగినా అదో దారి ఓ పక్కన ఇంకో అమ్మాయితో అయితే పెళ్ళి అవుతుంటే అదే అమ్మా సిగ్గు లేకుండా వాళ్ళకి వాళ్ళకి ఏ స్నేహితులు ఉన్నాయో మనకెందుకు పెప్సీ అడిగితే టీ చేస్తావరా నేను అడిగింది పెప్తి లేకపోతే పెళ్ళి వదోదు వద్దు సార్ వద్దండి మీరు పెప్సీ అయిమ్మన్నారు పెళ్లి కావడానికి ఇంకా రెండు నిమిషాల టైం మాత్రం ఉంది నేను ఏ తీసుకొస్తా పెట్టి తీస్తా లేకపోతే ఏమనుకున్నావు నాకు ఈ డెకరేషన్ కొంచెం ఎలర్జీ నువ్వేంటి శాంతి జీన్స్ శాంతి నువ్వు అడ్వాన్స్ అయిపోతున్నావు అడ్వాన్స్ కాదు ఏం కాదు ఏంటండి మన పెళ్లికి వచ్చిన కొంచెం బుద్ధి దక్కర్లేదు ఏదో అక్షంతి వేసి వెళ్ళిపోవాలి కానీ మీ గురించి అనిత గురించి నోటికి వచ్చినట్టు అవుతారా మా అమ్మ మాత్రం అదేంటి అల్లుడు గారు ఎర్రతోని పిల్లతో ఆ ఎకైకలేంటి పక్కపక్కలేంటి అలా రాసుకు పుస్తక తిరగడం ఏంటి ఇదెక్కడ చూద్యమే అని బుగ్గ నొక్కుకుంది శాంతి పైగా మీతో నేక మాట్లాడి అనిత గురించి కూపి లాగమంది వాళ్ళందరి సంగతి పెట్టు అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు ఏంటండి మీరు ఏంటి మీరు అసలు మీరు నా గురించి ఏమనుకుంటున్నారు షెట్టి షెల్టర్ జఫ్రీ ఆర్చర్ నవలలు చదివిన దాన్ని నేను పోయి అలా అనుకుంటానా కానీ బయట వాళ్ళు మాత్రం మీ గురించి బ్యాడ్ గా అనుకుంటే నేను భరించలేనండి

ఈ ఉరుములకి గట్టిగా కౌగిలించుకుంటే ఎంతో తెల్లిగా ఉంది కదా ఈ వర్షంలో తరుస్తూ మరింత గట్టిగా హత్తుకుంటే ఎంతో మత్తుగా గమ్మత్తుగా ఉంటుంది కదా మరి డెకరేషన్ని వర్షంలో పెట్టుకుందాం యు